Hi, good evening friends అందరికీ. ఇవాళ అయితే మాకు వర్షం పడింది, చల్లగా ఉంది వాతావరణం అయితే. ఇంకా మా ఆయన కూడా తొందరగా వచ్చిండు డ్యూటీ నుంచి.
నన్నే తీసుకుంటా, నిన్నే పడదు.
మంచిగా స్నాక్స్ ఏదన్నా చేయాలనిపించింది, ఇంకా అందుకే కారం బూంది అయితే చేశాను. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది, మంచిగా స్పైసీగా. దానిలో అయితే పల్లీలు, పుట్నాలు, కరివేపాకు అన్నీ వేయించి అయితే వేశాను. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. నేనైతే ఇది సెకండ్ టైం చేయడము. మా ఆయనకి టేస్ట్ చూడు అలాగే వీడియో తీయని చెప్తే ఇంకా తన దగ్గరికే వచ్చి కూర్చున్నా వీడియో కోసం. చూడండి ఎట్లా తీస్తున్నాడు, క్లారిటీగానే లేదు అసలు ఫేసు. ఇట్లుంటుంది మా ఆయనతో. నేనైతే పావు కేజీ కంటే తక్కువగా పిండి కలుపుకున్నా, నాకైతే బూందీ హాఫ్ కేజీ కంటే ఎక్కువగానే వచ్చింది.
అయిపోయా.
టేస్ట్ అయితే సూపర్ వచ్చింది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా.
అయిపోయా.
నేనైతే తింటూ మాట్లాడుతున్నా.
అయిపోయా.
ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.